హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంది ఇవి ఇలా పోసుకొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మిరపకాయలండి బాబు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు. ఇవి సంవత్సరానికి కావలసినంతగా పొడి కొట్టి చేసుకొని స్పేర్ చేసి పెట్టుకుంటాం కదా. అంటే ఇలా పెట్టుకోవడమే అలవాటు. ఏంటంటే నార్మల్గా ఎప్పుడు తీసుకొని ఇక్కడ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇవి మా అమ్మ వాళ్ళ ఊర్లో నాటు మిరపకాయలని వాళ్ళకి దొరుకుతున్నాయి. అందుకని అక్కడికి వెళ్ళినప్పుడు నేను కూడా తెచ్చుకున్నాను. అవి ఇంకా ఆరపోసుకొని వాటిని పైన ఉంటాయి కదా కాడలు, అవన్నీ తీసేస్తా ఉన్నానండి. దాదాపుగా రెండు గంటలు టైం పట్టింది అవన్నీ మొత్తం తీసేదానికి. ఏళ్ళు రెండు నొప్పులు వచ్చేసాయి అసలు. ఇంకా తప్పదు కదా, ఇవి రెడీ చేసుకుంటే సంవత్సరం పాటు ఏ ఇబ్బంది లేకుండా వంటల్లోకి బాగుంటుంది. ఇందులో మా పాపకు కూడా పంపించాలి కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ మొత్తంలోనే తీసుకొని ఆడించుకున్నాము. ఇది ఈ ప్రాసెస్ పెద్ద ప్రహసనం లాగా <laughs> ముగిసిందిలేండి. ఒకరోజు మొత్తం ఇది మొత్తం కాడలన్నీ తీసేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఎండ వచ్చినప్పుడు ఆరపోసేసి ఎండకి బాగా ఉంచేసి ఇవి ధనియాలు రెండిటిని, ఒకటికి రెండు, ఒక కిలో మిరపకాయలు అయితే దాంట్లో సగభాగం ధనియాలు ఇలా పోసుకొని ఆడించుకుంటాము కారం లేకుండా ఉండడానికి. కారం ఎక్కువైతే తినడానికి అవ్వదు కదా, అందులో మేము చాలా తక్కువ కారం తింటాము. అందుకనేసి కొంచెం ధనియాలు పడితే కారం కారం తక్కువ ఉంటుంది. గ్రేవీ లాగా అంటే కొంచెం ముద్దగా వస్తుంది కదా, పలుచగా లేకుండా కూరలు అవి, అందుకని అలాగా ఇంకా ఈ ప్రాసనం అంతా ఇలాగ అయ్యిందండి. ఇవి పూర్తయ్యి ఆ మిల్లులో పోయి ఆడించుకొని వచ్చి ఆరపోసుకొని డబ్బాకి ఎత్తుకొని లోపల పెట్టేసరికి అమ్మయ్య అనిపించింది. చాలా పెద్ద ప్రహసనమే లేండి మిరపకాయలు. బయట అమ్మేవంతా కొంచెం రంగులు వేసి కెమికల్స్ అలా ఉంటున్నాయి కదా, అది హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పి ఎప్పుడు ఇలాగే ఆడించుకోవడం అలవాటు. మెయిన్గా బాగా రంగులు వేసేస్తారండి, ఎన్నో రకాల కెమికల్స్ స్ప్రేలు చేస్తారంట మిరపకాయలకి. ఇలా కాకూడదని చెప్పి మేము ఇలా మేమే తయారు చేసుకుంటాము. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చింది. ఇలా పొడులను మనమే ఇంట్లోనే తయారు చేసుకుంటే కూరలు చాలా ఈజీగా త్వరగా అయిపోతాయి కదండి. అలాగే గరం మసాలా ఇలాంటి పొడులన్నీ మేమే చేసుకుంటాము. మీరు కూడా మాలాగే ఇంట్లోనే తయారు చేసుకుంటారా? చేసుకునే వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.